శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు డెబ్బై ఏడవ సంచిక నవంబర్ పంతొమ్మిది వందల యాభై మూడులోని ఒకటవ కథ విజయ దీపావళి. సీతాగీత నేస్తాలు, ప్రాణమీయగల నేస్తాలు. ఒక కంచానా తింటారు, ఒక మంచాన ఉంటారు. కిలకిల పండగ వచ్చింది, కోయని కోడి కూసింది. లాలపోసుకొని ముస్తాబై సీతను గీత పిలిచింది. ముత్యాల గొడుగును నేనంది, ముసిముసి నవ్వులు నవ్వింది. కలకలలాడే సీతమ్మ దిగోలమంటూ దీనంగా రత్నాల పాపను నేనంది, రైమున మొగమటు తిప్పింది. సీతా సీత పండగ పూట ఏల విచారం చెప్పవే మాట అని అడిగింది అంతట గీత. అందులకిట్లనే వంతతో సీత, బంగారు పిచ్చుకవు నీకేం తల్లి, పండగ పబ్బం కాకేం తల్లి, చేతను పైసా లేకుండా తిండికి గింజలు లేకుండా పండగ మాకేముందంటూ పావురుమని తెగ ఏడ్చింది. పాడు బ్రహ్మను తిట్టింది, పక్షపాతమేలనో అంది. గీత అంత నిశ్చేష్టుతురాలై పిల్లలందరము ఒకటే కాదా, మనలో మనకి విభేదమేలా అని రివ్వున ఇంటికి వెళ్ళింది. వెంటనే మరలుచు వచ్చింది, పువ్వుల పావడ తెచ్చింది, చుక్కల జాకెట్ ఇచ్చింది. చెల్లి సీతారా అంది. వీటిని కట్టుకో చూదామంటూ వీపున తన చేయి వేసింది. కొత్త దుస్తులతో సీతమ్మ తల్లి దీవెనలు పొందుటకై ఇంటికి పోవుగా ఇల్లంతా కలకలలాడుట చూసింది. ఇది అంతా ఆ గీతామహిమే అనుకుని తల్లి కూతుళ్ళు సంబరపడుతూ ఉండంగా బాణాసంచా వచ్చింది. చూసారా ఆ లేత మనస్సులు, చూసారా ఆ తీయని గుండెలు, ఉండాలలాంటి నేస్తాలు ఉండాలిండాలింటింటా.